అక్క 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 అక్క.
ఏమ్మా, అమ్మ ఎలా ఉంది?
రోజు నిన్నే తలుచుకుంటున్నానయ్యా.
ఆగరా.
ఒరేయ్, నా పరువు బజార్న పెట్టావు. జైలుకెళ్ళినందుకు సిగ్గు లేకుండా తలెత్తుకుని ఎలా వచ్చావురా? వెళ్ళు, ముందు దొరగారింటికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుని ఇంకా దొమ్మి ముఠాలో చేరనని మాటిచ్చిరా. అందాక తిండి తిప్పలేవు.
పోతాను, మీ దొరగారు మట్టి కరిచాకే మళ్ళీ వస్తాను. వస్తానమ్మా.
ఏమండి, బిడ్డకు పట్టిన అన్నం పెట్టినివ్వండి.
అమ్మా, చిన్నమావి గురించి చిన్నాళ్ళు చాలా తప్పుగా అనుకునేవాడినమ్మా.
వాడి చాలా పెద్ద మనసురా. పరిస్థితుల మీద, పెద్ద మామయ్య బుద్ధుల మీద అసహ్యం వేసి అలా తిరుగుతాడు.
కానీ మత్తులో పడి జోగుతున్న ఈ ఊరిని కనిపెట్టి కాపాడే కన్ను ఏదైనా ఉంటే అది చిన్నమావయ్యేనమ్మా. ఆ చూపు చాలా దూరం చూడగలదు. ఈవేళ రేపట్లో చాలా చిత్రాలు చూస్తాం. జరిగే నాటకానికి ఆయనే సూత్రధారి.
పాల్, సిగరెట్. పాల్, నాకు చాలా హాయిగా ఉంది.
హాయ్ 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 రే
ఏమైంది?
డప్పెట్టిపోయింది. అక్కడెక్కడో మర్చిపోయాను. డాడీ డాడీ డాడీ
బాబు తిరిగి వచ్చారే?
కొంప ముంచారు నాన్న.
ఎవర్రా?
గజ దొంగలు, బందిపోటు దొంగలు, మన శత్రుముఠ,
డాకులో, బద్మాషులో.
తెలుగులో చెప్పు తల్లి.
పాండవులట. నువ్వు జైలు కంపావు, వాళ్ళు
వాళ్ళకి జైలుకి కనెక్షన్ అప్పుడే కట్ అయిందా?
వాళ్ళు ఏం చేశారో సరిగ్గా చెప్పరా గాడిద.
దారిలో దాపరించారు డాడీ. మన కష్టార్జిత పెట్ట రెండు లక్షల పెట్ట తన్నుకుపోయారు డాడీ. డేగలా తన్నుకుపోయారు డాడీ.
వాళ్ళ ఆయుష్ మూడింది. పోయినసారి మూడు నెలలే. ఇది ప్రజాద్రోహం, ఉరి శిక్ష ఖాయం. ఒరే సుబ్బడు, వెళ్ళి ఆ వెధవలను పీకి తాడోసి లాక్కురా, సొమ్ముతో సహా ఇచ్చుకురా.
ఆయా
దొరా, ఒకసారి నా బుర్ర వాడి చూడండి.
ఏమిటి సంగతి ఏమిటో చెప్పు.
దొంగడా దొంగడా నా డబ్బు తేమ్మా అంటే
అంటే
వాళ్ళు ముందు జాగ్రత్త పడరు.
ఓ అవును, అంచేత మనం ఒక్కసారే దండెత్తాలి.
ఓయ్ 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 ఓయ్
తమ్ముళ్ళు, కౌరవులు వస్తున్నారు, బెదరకండి, అలా అని మాటా తోలకండి.
అబ్బాయి లేవకండి లేవకండి, కూర్చోండి, ఏం పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి. వాళ్ళు ఎలాగలేరు
ఓయ్ ఓయ్ డబుల్ బాజీ పాంచ్ డాకులో మేరా సూట్కేస్ they దేవ్.
కా తాగు తల్లి, వాళ్ళకి తెలుగే సరిగా రాదు, అసలే గొడవ, అందులో హిందీ ఒకటా.
సుబ్బడు,
పెట్టేరా నా కొడక.
సుబ్బడికి వస్తాపరణం.
బాగుందా?
ఇంకా ఎవరికన్నా చెయ్యాలా?
ఒరే బావా, మా పరువు తీకండి, గవర్నమెంట్ వారికి ఇవ్వాలరా, పెట్టించేయండి రా. అందులో రెండు లక్షలు ఉన్నారా?
అసలు నీ దగ్గర పెట్టి ఉందని అందులో డబ్బు ఉందని మాకెలా తెలుసురా? ఒట్టేయమంటావా? మీ బాబుకు మహాసరదా ఒట్లేయటం అంటే.
రే గాడిదల్లారా, మర్యాదగా పెట్టిచ్చేస్తారా లేకపోతే?
లేకపోతే లేకపోతే అగ్రజ సార్వభౌములం గారు పెట్టి కావాలంటున్నారు. ఏం పెట్టే?
పెట్టెగాని పెట్టె అగ్గి పెట్టె చదాభిరామ వినురవేమ.
అన్నా, వారు కోరిన పెట్టెను తెచ్చిపెట్టమందువా?
సోదరా, అటులనే కానిమ్ము.
ఆజ్ఞ.
<laughs>
चोर बदमाश, मेरे सूटकेस चोरी कर दिया। बड़ा साहब पुलिस को बुलाइए, इन पांच डाकुओं को लाठी से मारना।
నువ్వు కాస్త ఊరుకోవమ్మా తల్లి.
అమ్మా, హిందీ నై నై, తెలుగు హై హై.
మర్యాదగా పెట్టిచ్చేయమని ఆఖరిసారి నువ్వు చెప్పు. నాకు తిక్కరేగాక ఏమనుకునే లాభం లేదు.
అబ్బాయి రాముడు, అది ఊరి వాళ్ళ సొమ్మురా. బీదా బిక్కి కూడా చెమటోడ్చి గడించింది పోగు చేసి ఊరి బాగు కోసం ఇచ్చిన చందాలరా. అవి కాజేయటం తప్పే కాదురా, పాపం కూడా. ఊరి వాళ్ళ ఉసురు కొడితే ఆ వేడికి మాడిపోతారా.
మేము అసలు ముట్టుకోలేదు నాన్న.
రామా, మిమ్మల్నే దొంగలంటారేమిట్రా? దొరికేదాకా అందరూ దొరలే కదా. అసలు మా దొరల్లోనే దొంగలుండొచ్చు.
ఉండొచ్చుగా.
ఏడ్చినట్టే ఉంది. మా సొమ్ము మేము దొంగతనం చేయటం ఏమిటి? అసలు వెనక్కి వస్తాం?
దొంగలైతే మేము కూడా ఎందుకు కూర్చుంటాం?
మీరే దాచేసి మా మీద నిందేసి పోయిందని నమ్మించేస్తే ఊరాలకి మీ జవాబుదారీ ఉండదుగా.
నోర్మై కన్నప్ప, నువ్వు వెళ్ళి పోలీసులు గాకేశ్వరా, క్షణంలో దారికొస్తారు.
చాలా కరెక్ట్ కన్నప్ప. దొరలకి దొంగలకి అందరికీ మంచిది.
అవును, పిలవండి. పనిలో పని రెండు లక్షలకి ఇరవై లక్షలు ఇంత సులువుగా ఇప్పించే ఆ ఢిల్లీ ఆఫీసర్ గారు ఎవరో కూడా తేలిపోతుంది.
అవును, వారికి ఈ ఊరి మీద ఇంత ప్రేమ ఎందుకో, అంత పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడే ఎందుకు మంజూరు చేస్తున్నారో అది తెలుస్తుంది.
పోలీసులు వస్తేను గోయిందారామ, ఫ్యాక్టరీ గీక్టరీ గోయిందారామ, ఆస్పత్రి గీస్పత్రి గోయిందారామ, లేబరు కాలనీ గోయిందారామ, గోయిందా గోయిందా.
नो नो नो, ऐसे मत कीजिए, मेरे पिताजी नाराज हो जाएंगे। उन लोगों का छोड़ दीजिए ना।
నాన్న వద్దు, వాళ్ళ నాన్నగారు పెద్ద ఆఫీసరు. నన్ను బట్టి మన గ్రామం మీద జాలిపడి లోపాయి గారికి ఫ్యాక్టరీ ఇప్పిస్తా ఉన్నారు. పోలీసులు గీలీసులు వచ్చి ఆయన పేరు రచ్చకెక్కితే మళ్ళా గడిగే ఊళ్ళు ఆయనకి చాలా ఉన్నాయి. వద్దు, పోలీసులు వద్దు.
అయినా పోలీసులకి మన గ్రామానికి కనెక్షన్ వద్దులేండి.
అసలు ఏనాడున్నాయి గనక మరేం భయం లేదు.
ఆ.
దొరగారు, మన సమస్యల్ని మనమే చక్కబెట్టుకుందాం. ఈ కుర్ర వెధవల్ని వెలేసి తిండి లేకుండా మార్చేస్తే సరి.
అవును, వీళ్ళెవరికీ అన్నం నీళ్లు ఇవ్వకూడదు, పనిలోకి రానివ్వకూడదు. మన చుట్టుపక్కల పన్నెండు గ్రామాల్లోనూ నా మాటగా దండోరా కొట్టించు. నేటికి.